జగన్ నర్స్ చేసి ఏం చేయాలంటే ఉద్దేశం అంటే వీళ్ళు మొదలు పెట్టారు అన్నమాట అనమాట ఇప్పటికే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రావణ కాష్టం చేస్తున్నారు వాళ్ళు ఏమన్నారు ప్రజాప్రస్థానం కూల్చి అక్కడతో పరిపాలన స్టార్ట్ చేశారు వీళ్ళేమో రావణ కాష్టంతో పరిపాలన స్టార్ట్ చేస్తున్నారు నా కొడుకులు అట్టా ఉంది ఆయనేమి రావణ కష్టం చేయాల బిల్డింగ్ కోలు చేశాడు అది ఇది చేశాడు అక్రమంగా ఆక్రమించుకున్నాడనే ఉద్దేశంతో దాన్ని కోలు చేశాడు అంతకుమించి ఇంకేం అంతే అంతేకాని వీళ్ళందరిని పోయి రావణ కష్టం వాళ్ళు పోయి సాగుట్టండి వాళ్ళు కొట్టండి టిడిపి వాళ్ళు సాగు కొట్టండి అని జ్ఞానం లేదు అసలు వాళ్ళు వెళ్ళకపోయి వీళ్ళు ఏం చేసేది ఎవరికి అన్నదొరపే రేపటి రోజున వాడు రాట వాడి ఇంట్లో మగవాడు మీకు ఉన్న ఊరికే ఉంటారా మరి అదే కదా అట్ట ఉన్న పోయారు వాడి ఇంట్లో మగవాళ్ళు అది దారుణంగా తయారై నీకు వచ్చిన సార్ ఇలా తయారు చేస్తుంది ఇలా చూపిస్తుంది టిడిపి మళ్ళేమో మనం చేస్తే మాత్రం ఏదో ఇది చేసింది అట్ట చేసింది ఎట్ట చేసిన అట్ట చేసింది అని చెప్పారు ఏమంటారు ఎల్లో మీడియా వాళ్ళు ఇవన్నీ చూపిస్తా అవును దీని తగిన పరిష్కారం ఖచ్చితంగా ఉంటది ఖచ్చితంగా దీనికి ఒక ఆన్సర్ ఉంటుంది కదా ఖచ్చితంగా ఒకసారి అధికారమే అక్కడ సమాధానం చెప్పడానికి పౌరుషం ఉంటుంది పౌరుషానికి మించిన అధికారం వేయడం బొక్క వీళ్ళు కావాలని చేసుకుంటున్నారు నా కొడుకుల వల్లే కదా పరువులు పోయేది వాళ్ళు ఏమో బాగా ఉంటారు వీళ్ళు చేసే పనులే వల్లే గబ్బు కొట్టించిపోతారు కింద వాళ్ళు ఎవరైతే ఉన్నారు కాస్త వాళ్ళు తాగేసిన కొడుకులు తప్ప తాగిన కొడుకులు ఊరు మీద పడతారు చూసావా దౌర్జన్యానికి అట్లా ఇంత ముందు బందిపోట్లు అంటారు చూసావా బందిపోట్లు పడి ఊరు మీద అట్లా నా కొడుకులు అసలు నాకే భయం వేసిందా అంటే పరిగితే నేను వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ బందర్ రోడ్ లో ఉంది వంశీ వాళ్ళ ఇల్లు ఒకటి లో ఉంటాడు ఆయన ఇంటి మీదకి వచ్చేసారు వచ్చేసి ఆ కారు అద్దాలు వాళ్ళ కింద పాప ఎవరెవరు ఆస్తులు మొత్తం పగలగొట్టేశారు కార్లు గీర్లు మంచి కార్లు ఉన్నాయి కింద బెంజికారులు రాళ్ళు తర్వాత రాళ్ళు తీసుకొచ్చి కార్ల మీద వేసి గందరగోళం కర్రలు కట్టలు రాళ్ళు అన్ని ప్రీ వచ్చారు నా కొడుకులు అదే కదా కేజీ పోలిచోళ్ళు ఉన్నారు దగ్గర ఉంటున్నారు చూస్తూ ఉండే వాళ్ళ మీద కొరత వాళ్ళని కూడా కొరతుండే ఏం చేస్తారు వాళ్ళని కొట్టడానికి వస్తుండే వీళ్ళు ఏమో ప్రీ ప్యాండ్ గా అదే అదే అంటే వాళ్ళంటే యాళ్ళ గంట మనిషి అంటాడు మా మనిషిని కూడా కొట్టారు అత్త చేశారు ఇది పంపించారు కాకుండా వీళ్ళు మాట్లాడుతున్నాడు సిగ్గు లేకుండా మా వాళ్ళకి యాభై మందికి డబ్బుల దగ్గర అట్టాయితాడు నిన్నెవరు పంపించమన్నాడు వాళ్ళ మింటకే వాళ్ళు రచ్చగొట్ట పంపించడం తాగి వచ్చి వాళ్ళని పంపించడం దేనికి నాయకుడు వాళ్ళు చేసే పనులే మెంటల్ శాస్త్రం తెలుసా కింద నాయకులు ఉంటారు చీప్ నాయకులు వాళ్ళు చేసే పనులు ఇవన్నీ మరి అరెస్ట్ చేయాలి కదా ఎవరిని జగన్న జగన్ అరెస్ట్ చేసి మళ్ళీ రావాలని కష్టం అయిపోతుంది అలా కొల్లం ఇప్పుడే కానీ అరెస్ట్ చేసి ఇంకా మైలేజ్ వస్తుంది మనకి త్వరలోనే రాజసభలో పదకొండు మంది ఉన్నారు రాజ్యసభలో లేరు కదా అందుకని చెయ్యరు మళ్ళీ మోడీకి అక్కడ అవసరం కదా అని అనుకుంటున్నారు అని అంటున్నారు చేస్తే చేస్తాడు బాబు వాళ్ళు వేరే మేనేజ్మెంట్ చేస్తారు వాళ్ళు ఏం చేస్తాడు ఏదో ఒక బాధ్యత ఇస్తారు అదే ఆ ఉత్తర ప్రదేశ్ ఎందుకు వస్తున్నాయి చూసుకో ఆ అదే ఏదో ఒకటి చేయనిబ్బా వాళ్ళ కత్తి ఇప్పుడు ఆయన ఖచ్చిత పుడతారు దీనికి సమాధానం ఏం చెత్తడు పవన్ కళ్యాణ్ చూడాలా దీని మీద ఒక రెస్పాండ్ మాట మాట్లాడాలా ఇన్ని అల్లాలు కలుగుతున్నాయి కదా ఎందుకు జరుగుతున్నాయనే ఎందుకు చంద్రబాబు మాట్లాడా ఎప్పుడు మాట్లాడలా ఇప్పుడు అంబేద్కర్ జిల్లా అప్పుడు ఎప్పుడు మాట్లాడు ఉంటాడు ఎప్పుడు మాట్లాడట విషయాలు మాట్లాడుకోండి

అందరు కొడు అందరూ సపోర్ట్ చేశారు ఇంకేమంటున్నారు శశిగారు ఈయన మీద ఎవరి మీద జగన్ మీద పెడతారు జగన్ మీద ఏం స్కామ్ పెడతారంటే జగన్ మీద ఏం స్కామ్ పెట్టాలని ఎదురు చూస్తున్నారు ఆల్రెడీ బెయిల్ ఉన్న బెయిల్ రద్దు చేపిద్దాము అది హైకోర్టు కెద్దాము సుప్రీం కోర్టు కెద్దాము ఇప్పుడు ఆయన మళ్ళీ శుక్రవారం శుక్రవారం వెళ్ళాలా అన్నది పెద్ద ప్లాన్ వేసుకుని అన్ని రకాలుగా అంటే ఏదో ఒక సంతృప్తి చెందాలా వీళ్ళు ఇప్పుడు రోజులు ఖర్చు తీర్చుకోవాలి ఖర్చి తీర్చుకోవాలా అది ఆ కక్ష తీర్చుకుండా మాట ఇప్పుడు ఆయనేమో నేను కక్ష తీర్చుకునే రాజకీయాలు చేయను అని పవన్ కళ్యాణ్ ఉన్నాడు వాడి మాట ఎవరు చూసుకుంటారా ఏడు చూసుకుంటారా మోడీ చెప్పిందా నువ్వు అనవసరంగా వాడికి పవర్ విభాగ వాడు నా ఎక్కి మేకడు చిలక చెప్తే నీ వల్ల కాదు సార్ నా వాళ్ళు కాదు అతని వల్లే వస్తాడు అని చెప్పి బిజెపిని కూడా గుంజెట్టు పవన్ కళ్యాణ్ పోషించాల్సిన మొత్తం పోషించాడు వీడికి దమ్ముంటే వీడికి ఉన్న అధికారంతో కాపు రిజర్వేషన్ చూద్దాం ఏ బొక్క ఉండదు చేయాల్సిన అడిగదా నీకు జాతికి చేయాల్సిన అడిగదా ఎవడో కమ్మజాతికి చేయడం కాదు కదా ఊరికం చేయడం కాదు కదా అవును మరి అవును అయితే భారతి ని కూడా వస్తాయి కదా లెక్కర్స్ కానీ మీద అవును అవును ఏది మొత్తం అలా కలవడం అయిపోతుంది శ్రీలంక అయిపోతుంది అలా కలవాలని చేద్దామని ట్రై చేస్తాను అబ్బా తెలుగుదేశం పార్టీ అప్పుడైతే ఈజీగా ఉంటుంది కదా ఈ గోవా జనము

చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు నాకు అర్థమవుతుంది అయితే అనుమానం అయితే ఉంది నేను అక్కడ స్కూల్ దగ్గరికి వెళ్ళాను తేజ స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక నలుగురు ఉన్నారు రావు నలుగురుంటే హలో ఇంటున్నావా వింటున్నా నలుగురుంటే నలుగురిలో ఒక ముగ్గురు ఉండి ఏం చేశారంటే మీరందరూ ఒక ఆటో అతను వచ్చాడు ఆ ఏమి ఏం సంగతులు అంటే ఇంకేముంది మాకు చంద్రబాబు వస్తాడు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అన్నాడు ఆ చంద్రబాబు వస్తాడు మీ అందరికి ఇంకా బ్రహ్మాండంగా చూసుకుంటాడు అని ఇంకో అతను అన్నాడు ఆ అరగాది నేను పక్క వైశిత్ కానింటిని ఈసారి చంద్రబాబు రావాలని వేసాను అన్నాడు దేనికోసం వేసి పక్కన ఆయన కలపెట్టాడు దేనికోసం వేసి ఒకటి అన్నాడు మాకు అన్ని రకాల అభివృద్ధి చేస్తాడు చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ చేస్తాడు అమరావతి మీద డెవలప్మెంట్ చేస్తాడు ఈ ఐదేళ్ళు ఉండేం ఏం పీకాడు ఆయన ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎంత ఎక్కుతాడు అడిగేవాడు ఐదేళ్ళు ఉన్నప్పుడు ఏం పీకాడు అమరావతిలో అడిగాడు అమరావతి కనీసం గెస్టెంట్ నోటిఫికేషన్ ఇప్పుడన్నా రమ్మని చెప్పండి మరి దారుణంగా ఉన్నారు మీరు ఆ గెస్డెన్ లేదు ఏమీ లేదు అమరావతికి ఏం చేసేది ఏం తీకడు అదేదో గెడ్డెన్ నోటికేషన్ తెచ్చి ఉంటే మూసుకొని ఉండేవాడు జగన్ భావనుడి కూడా మీకు మెన్షన్ ఇవ్వని చెప్పు అమ్మకు వందరం ఇమ్మని చెప్పు ఇవన్నీ తరపరగా నేను పాయింట్ ఆ మేయిన్ పాయింట్ చేయకుండా నువ్వు ఏం చికెళి తిక్క పెట్టకుండా వాడేందుకు వాడు సింగపూరిందు వాడి స్వచ్ఛ బొక్కు తెలియ పెట్టి చేసి మొత్తం డబ్బు తీసుకుని వాళ్ళు చెప్పే వాళ్ళు కూడా అది కాదు అట్లా కానీ ఏం చేస్తారు అట్ట అట్ట ఎలా చేయాలా అలా చేయాలా ఎలా చేయాలా ఇంకెందుకులే అయిపోయింది కదా అట్లా అక్కడ మేము అందరం వేసే ముట్లని వాళ్ళు గురించి ఎవరో కొనుకుంటున్నారు వచ్చి చెప్పారు மீண்டும் கூட சந்த ஓட்டு வசாம ஏமை பண்ணி